గుజరాతీ తెచ్చారు కదా, వాటికి అవి ఎలా ఉన్నాయి చెప్పండి.
తీసుకున్నాం మనం. ఒక 4 తీసుకున్నాం. అదేంటంటే తొందరగా కట్టిందంటే అవి మిల్కింగ్ అంత ఇవ్వవు, వదిలేస్తాయి అవి. కట్టినాయి అంటే ఒక పూట వేసి. ఇప్పుడు మన ఆల్రెడీ మనకు ఒక 2, 3, 4 ఉన్నాయి ఇవి మన ముర్రా. అవి కంటిన్యూస్ ఇస్తున్నాయి, కట్టిన అవి.
గుజరాత్ మాత్రం మనకి టప్పున ఆగిపోయాయి.
కష్టం, అది వేస్ట్ అది.
నేను చెప్తున్నా అండి, మనకి గుజరాతీ తీసుకుంటే డైరీ పర్పస్కి అయితే దేనికి పనికిరావు. ముర్రానే మనకి లాంగివిటీ పరంగా చాలా మంచిది.
పనికిరావు, పనికిరావు. 12 మంత్స్ నుంచి ఇస్తున్నాయి ముర్రా అయితే.
12 మంత్స్ ఈని కూడా
12 మంత్స్ నుంచి ఇప్పుడు కంటిన్యూ, లాస్ట్ డిసెంబర్ నుంచి ఇప్పుడు డిసెంబర్ వరకు కంటిన్యూ అయినాయి. అవి 4 మంత్స్ ప్రెగ్నెన్సీ తోడు ఉన్నాయి, అయినా ఇస్తున్నాయి.
అయినా ఇస్తున్నాయి. Okay okay,
ఇది 6 months 7 months close.
close.
Coming to Banni.
Okay, Bunny అయితే మనకి వేస్ట్ అసలు, డైరీ పర్పస్ కోసం వేస్ట్.
Banni ఇవ్వదు, కష్టం.
చూసుకోవచ్చు మనకి అన్న ఎక్స్పీరియన్స్ ఇది, అన్న డైరీలో ఎక్స్పీరియన్స్. అన్నకైతే మనకి ఇప్పుడు మొత్తం ఎన్ని యానిమల్స్ ఉన్నాయి డైరీలో?
మన దగ్గర 13 ఉన్నాయి ఇప్పుడు.
13 అయితే యానిమల్స్ ఉన్నాయి, ఈ ఒక 10 యానిమల్స్. ఓకే, మనకి 1,25,000 అయితే యావరేజ్ అయితే పడ్డాయండి. మనకి ఫస్ట్ లాక్టేషన్ నుండి సెకండ్ లాక్టేషన్ అయితే అన్ని తీసుకోవడం జరిగింది. ఎవరికైనా మంచి గేదెలు కావాలంటే కాంటాక్ట్ వచ్చి ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. అన్న అయితే మనకి వరంగల్ నుండి అయితే రావడం జరిగింది. జై హింద్. లేవ్.
ఉమ్.